Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ నేనేం చేశానంటే ఇదిగో మైసూర్ bondalu అయితే చేశానండి. ఎంత టేస్ట్ అయితే ఉంటాయి అంటే నేను సింపుల్గా చాలా చాలా సింపుల్గా పది నిమిషాల్లో మనం మైసూర్ బోండా అనేది చేసేసుకోవచ్చు. సూపర్ టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇవి చూసారు కదా మనకి ఎంత రౌండ్గా వచ్చినాయో. ఫస్ట్ అయితే నేను ఒక టూ కప్స్ అయితే కర్డ్ అయితే తీసుకున్నాను. ఇందులో నేను ఈ టూ కప్స్ కూడా కొంచెం లైట్గా పులిచిన పెరుగు అయితే తీసుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర అనేది వేస్తున్నానండి. ఈ జీలకర్ర వేసుకోవటం వల్ల మనకి డైజెషన్ బాగుంటుంది. నేను ఇందులో ఈనో ప్యాకెట్ అయితే యూజ్ చేశాను. మామూలుగా అయితే మనం వంట సోడా అనేది వేసుకోవాలి, కానీ నేను ఇక్కడ ఈనో అయితే వాడాను అనమాట. ఎందుకంటే మనకి ఇది ఫర్మెంటేషన్ అవటం కోసం అని చెప్పేసి. చాలా సింపుల్గా అయితే వేసుకోవచ్చండి. కానీ మనకి ఇక్కడ నేను వంట సోడా ఎందుకు వేయలేదంటే వంట సోడా అంత హెల్దీ కాదనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ నేను మొత్తం త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే యూజ్ చేశాను. ఈ త్రీ స్పూన్స్ నూనె కూడా వేసుకొని మంచిగా అయితే బీట్ చేసేసుకోవాలి. అంటే మనకి ఎక్కడా కూడా పెరుగు అనేది కుదుపులు కుదుపులుగా లేకుండా మంచిగా అయితే కలిపేసుకోవాలి. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ అనేది యాక్టివేట్ చేసుకోండి. ఇదిగోండి, మొత్తం ఇలా మెత్తగా అయితే సాఫ్ట్గా అయితే బీట్ చేసేసుకోవాలి. ఇది ఇట్లా మొత్తం బీట్ చేసేసుకున్న తర్వాత ఇందుట్లో నేను ఒక టూ కప్స్ అయితే మైదా తీసుకున్నాను అనమాట. మైదా పిండి అంటే నేను కొంచెం పెద్ద కప్ ఇది టూ కప్స్ అంటే నాకు ఇంట్లో ఉన్న క్వాంటిటీ అంటే మెంబర్స్ని బట్టి నేనైతే టూ కప్స్ అయితే మైదా తీసుకున్నాను. ఫస్ట్ అయితే దీన్ని ఇదే స్పూన్తో అయితే కలిపేసేసుకుందాము. మనకి వాటర్ కూడా తక్కువగానే పడతాయండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పెరుగు అయితే యూస్ చేస్తాం కదా. సో అందుకని చెప్పేసి వాటర్ అనేది కొంచెం తక్కువగానే పడతాయి. మొత్తం ఇట్లా స్పూన్తో అయితే ముందు కలిపేసేసుకుందాము. తర్వాత మనం చేత్తోటి వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలన్నమాట. ఇది ఎంత సాఫ్ట్గా కలిపితే మనకి ఈ bondalu అనేది అంత బాగా వస్తాయి. ఇదిగో చూడండి, నేను కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ అయితే కలుపుతున్నాను. మనకి వాటర్ ఎన్ని పడతాయి ఏంటి అన్నది కొంచెం కొంచెంగా చూసుకుంటూ అయితే పిండి అయితే కలుపుకోవాలి. ఎక్కువ జా జారుడుగా అయితే ఉండకూడదు. ఇదిగో నేను కలుపుతున్నాను చూడండి. ఈ విధంగా మనం ట్యాప్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇట్లా ట్యాప్ చేస్తేనే మనకి అది బాగా ప్లఫీగా అనేది bondalu అనేది వస్తాయి. సేమ్ మనకి హోటల్లో వేసుకున్నట్టే వస్తాయి అన్నమాట. హోటల్లో వేసేవాళ్ళు ఆయిల్ అనేది ఎక్కువ వాడతారు. నేను ఆయిల్ అయితే కేవలం త్రీ స్పూన్స్ ఆయిలే వేసాను. ఇదిగో చూడండి, ఈ విధంగా అయితే బాగా ట్యాప్ చేసుకుంటూ చేయాలి. దీన్ని ఒక పది నిమిషాలు అయితే మనం మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అప్పుడు మనకి ఇంకా పిండి అనేది మంచిగా సాఫ్ట్గా అయితే వస్తుంది.
ఇదిగో చూసారు కదా, నేను ఎంత ఫాస్ట్గా అయితే ట్యాప్ చేస్తున్నానో ఇట్లా చేసుకోవాలి. కానీ చాలా టేస్ట్ ఉంటాయండి. మనం ఈ ట్యాప్ చేసుకోవటమే మనకి కొంచెం లేట్ అవుతుంది, కానీ bondalu అయితే మనం ఫాస్ట్గా అయితే వేసేసుకోవచ్చు. చాలా టేస్ట్ అయితే ఉంటాయి అన్నమాట. మనము బయట ఫుడ్ కంటే ఇంట్లో చేసుకొని తింటే చాలా హెల్దీ కదా. పిల్లలకు కూడా ఇంట్లోనే చేసి పెట్టుకోండి. ఈ విధంగా అయితే ఈజీగా మ్యాక్సిమం మైసూర్ బోండా అనేసరికి మనం బయటకే ప్రిఫర్ చేస్తాము. ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్ట్ అయితే ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా హెల్దీ. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇదిగో మొత్తం ఒక చోట మొత్తం చేసేసుకొని మనకి ఈ కన్సిస్టెన్సీ అయితే రావాలన్నమాట. ఇప్పుడు పక్కన నేను ఆయిల్ కూడా హీట్ పెట్టేసుకున్నాను. మనకు ఆయిల్గా కూడా మంచిగా అయితే వేడెక్కాలి. మనకి ఆయిల్ ఎంత బాగా వేడెక్కితే మనకి ఈ మైసూర్ బోండా అనేది అంత బాగా అయితే పండుతుంది, పొంగుతుందన్నమాట. ఇదిగో చూసారు కదా, మనం వేసుకోబోయే ముందు కూడా పిండిని అయితే ఈ విధంగా అయితే మళ్ళీ ఇంకొకసారి అయితే కలిపేసుకుందాము. ఇదిగో చూసారు కదా, చాలా సాఫ్ట్గా అయితే వచ్చిందండి పిండి మాత్రం. ఇదిగో మనం ఇలా తీసుకొని వేస్తుంటే మనకు కరెక్ట్గా ముద్ద అనేది పడిపోవాలి. ఇప్పుడైతే మనం అసలు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇదిగో చూడండి, నేను ఎంత చిన్న చిన్నగా వేస్తున్నానో మనకి పొంగేసరికి ఇవి బాగా పెద్దవి అయిపోతాయి. అదిగోండి, మనం అసలు కదిలించకుండానే ఇవి ఆటోమేటిక్గా అయితే మనకి మా నూనెలో పడ పడంగానే పైకి లేచేసి పొంగేసేస్తాయి అన్నమాట. ఈ విధంగా అయితే మనం ఈజీగా చేసుకోవచ్చండి. చాలా టేస్ట్ అయితే ఉంటాయి అన్నమాట. వీటిని ఇలా వేసుకున్న తర్వాత మనం మామూలు పునుగుల్లా కాకుండా ఈ bondalu అనేది మనం ఎందుకంటే ఇవి బాగా పొంగుతాయి కదా, రెండో వైపుకి తిప్పినప్పుడు ఇవి తిరగబడవు. తిరగబడవు కాబట్టి మనం ఏం చేయాలంటే దీని మీద ఇట్లా వేసేసుకొని గంటితోటి అయితే ఇట్లా ఇట్లా తిప్పుకోవాలి. నేను అది కూడా మీకైతే వీడియోలో చూపించేస్తాను. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీ వాళ్ళకు కూడా నా వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి, ఓకేనా? ఇదిగో ఇట్లా మనం వెంటనే అవి పైకి లెగిసిన వెంటనే తిరగేసేసేయాలి. అప్పుడే మనకి రెండో వైపు కూడా మంచిగా అయితే కాలుతాయి. లేదనుకోండి ఇవైతే కాలవన్నమాట, ఎమ్మటే మనకి బోర్ల పడిపోతూ ఉంటాయి. అదిగో చూడండి ఇట్లా ఈ bondalu మనకి మంచి కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఇట్లానే ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డ్ కలర్ వచ్చే విధంగా అయితే ఫ్రై చేసుకోవాలండి, చాలా బాగుంటాయి. మనం వన్స్ ఒకసారి ఇవి పొంగిన తర్వాత కొంచెం స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఎందుకు అంటే మనకు మైదా పిండి త్వరగా కలర్ వచ్చేస్తుంది, లోపల పచ్చిదనం అయితే ఉండిద్ది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవైతే ఫ్రై చేసేసుకుందాము. మనకైతే ఫస్ట్ స్టెప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదిగో చూసారు కదా ఎంత బాగా ఎంత మంచి కలర్ఫుల్గా రౌండ్గా వచ్చినాయో కదా. చాలా సింపుల్ అండి. మనకి రెస్టా హోటల్స్లో వేసినట్టు చేయి తిప్పి వేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా నార్మల్ పునుగులు వేసుకున్నట్టు వేసేసుకోండి, చాలా బాగుంటాయి. ఇవైతే పక్కన పెట్టేసుకుందాము. నేనైతే ఇక్కడ టిష్యూ పేపర్ అనేది యూజ్ చేశాను. ఎందుకంటే మనకి ఇందులో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఎక్సెస్ ఆయిల్ మొత్తం పీల్ చేసుకుంటుందని టిష్యూ పేపర్స్ వేసి అందుట్లో అయితే తీసేసుకుంటున్నాను. సేమ్ ప్రాసెస్లో రెండో స్టెప్ కూడా, అంటే రెండోసారి కూడా పునుగులు అయితే వేసేసానండి. ఇదిగో చూడండి, మొత్తం మనకి మంచిగా ఒకే సైజులో ఉన్నాయి కదా. ఇదిగోండి, మనం ఇట్లా వెంటనే తిరగేసేసుకొని గంటి దాని మీద పెట్టేసి ఇట్లా తిప్పుతూ ఉంటే మనకి ఈ bondalu అనేది అన్నీ సమానంగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇవి కూడా మనం పక్కన ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాం కదా. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఫస్ట్ స్టెప్లో ఏంటంటే ఒక సైడే కొంచెం బాగా కాలినాయి కదా. మీకు చూపించే నేను వీడియో షూట్ చేసేటప్పుడు గబక్కనే తీయటం అనేది మిస్ అయిపోయింది. సో ఇదిగోండి ఫైనల్గా ఇవి కూడా రెడీ అయిపోయినాయి. మూడోసారి కూడా వేసేసాను. ఇంతేనండి, చాలా సింపుల్గా వేసుకోవచ్చు. అది కూడా ఈరోజు మా తమ్ముడు మా పాప మైసూర్ bondalu అడిగారు, అందుకని చెప్పేసి అప్పటికప్పుడైతే చేసేసాను. ఇక్కడ వచ్చేసి మా పాప తింటూ నేను టేస్ట్ ఎలా ఉందో చెప్తాను మమ్మీ, వీడియో చేయండి. సో అందుకని చెప్పేసి తనే వేసుకుంటుంది, తనే చెప్తుంది. మా పాపకు కూడా ఏంటంటే ఫ్రెండ్స్ వీడియోలో కనిపించాలంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. నేను షూట్ చేసుకునే టైంలో తను ఉండదు అనమాట.
చాలు.
సో అందుకని చెప్పేసి తను చూడండి మీకు ఎలా రివ్యూ ఇస్తుందో.
ఎట్లుంది తల్లి? బాగుందా? నచ్చిందా నీకు? ఎంత బాగుంది? అంత బాగుందా? సరే తినేసేయ్.
ఫుడ్ని మా పాప ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ తింటదంటే నేను ఏది పెట్టినా కానీ తినేస్తుంది. నాకు అది వద్దు ఇది వద్దు అని అయితే చెప్పదు ఫ్రెండ్స్. ఎందుకంటే అంత గుడ్ గర్ల్ అనమాట chinnitalli అయితే మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Okay friends, bye friends.